51వ కీర్తన 17వ వచనం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన ఏమిటట? బలి. మనం అర్పించే అనేక బలులలో దేవునికి ఇష్టమైన బలి ఏమిటంటే విరిగి నలిగిన మనస్సు. గర్విష్ఠుల హృదయము విరిగింది కాదు, నలిగింది కాదు. విరిగిన నలిగిన మనస్సు నుండే కన్నీటితో కూడిన ప్రార్థన వస్తుంది. విరిగిన నలిగిన మనస్సు నుండే పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన వస్తుంది. 2వ కొరింథీ 7వ అధ్యాయము 10వ వచనము, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగ చేయును. ఈ దుఃఖము ఏం కలుగు చేస్తుంది చెప్పండి? మారు మనస్సు. నీ మనస్సును మారుస్తుంది. అంటే అది శరీర సంబంధమైన దుఃఖాన్ని పుట్టించదు, ఇది ఆత్మ సంబంధమైన దుఃఖం. ఇది వేదనతో కూడింది కాదు, బాధతో కూడింది కాదు, ఇది పశ్చాత్తాపంతో కూడిన. ఎగ్జామ్స్ ఫెయిల్ అయితే బాధ వస్తుంది, ఆ బాధ వల్ల దుఃఖం వస్తుంది. పెళ్లి క్యాన్సిల్ అయితే బాధ వస్తుంది, ఆ బాధ వల్ల దుఃఖం వస్తుంది. కానీ ఈ బాధ అలాంటిది కాదు. ఇది దైవ చిత్తానుసారమైన ఏమిటట? దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలుగ చేయును. అడుగుతున్నాను, ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా? కన్నీటితో నా పాపాలు ఒప్పుకున్నాను, కన్నీటితో యేసయ్య సన్నిధిలో నా జీవితాన్ని అంకితం చేశాను అన్నవారు ఉంటే ఒకసారి చూపిస్తారా? కన్నీటితో మీ పాపాలు ఒప్పుకున్న వాళ్ళు, మీ జీవితాన్ని ప్రభువుకి అంకితం చేసిన వాళ్ళు ఉన్నారా? చాలా సంతోషం, కొన్ని వేల హస్తాలు నేను చూస్తున్నాను. అయితే వినండి, విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. బలులు అంటే కానుక. నీ మనస్సు ఎంత మెత్తనగా ఉంటే, ఎంత మెత్తగా ఉంటే అంత విరిగిన నలిగిన ప్రార్థన నువ్వు చేయగలుగుతావు. ఎవరు మనస్సు అయితే విరిగి నలిగిన మనస్సుగా ఉంటుందో వాళ్ళు సులభంగా కన్నీటితో ప్రార్థన చేయగలరు. భర్త తాగుబోతు అయి జీవితం నాశనం అయిపోతున్నప్పుడు భార్య విరిగి నలిగిన మనస్సు కలిగినట్లయితే ఏం చేస్తుందో తెలుసా? భర్త కోసం కన్నీటితో ప్రార్థన చేస్తుంది. ఒకరోజు ఒక సహోదరి నా దగ్గరికి వచ్చి, అయ్యగారు మీకు ఈ విషయం తెలుసా అంది. ఏమిటి ఎంత హ్యాపీగా ఉందనిపించింది నాకు. ఎంత అయ్యగారు మీకు ఈ విషయం తెలుసా? ఏమైందమ్మా? మా ఆయన చచ్చిపోయాడు. మీరు ఏమనుకో నాకు తెలియదు కానీ అప్పుడు నాకేమనిపించింది అంటే చంపేసి ఉంటుంది అనుకున్నాను నేను. ఇలాగే మనసు చంపేసి ఉంటుంది మనిషి, లేకపోతే అదేం ఆనందం అండి. ఏమిటో కొంతమంది భార్యలకు హ్యాపీ, కొంతమంది భర్తలకి పండగ.
లేరా మన మధ్య అలాంటి వాళ్ళు? నా భార్య చచ్చిపోతే దరిద్రం వదిలిపోతుంది. లేరా అండి? అది మంచి మనసు కానీ కాదు. భర్త చనిపోతే ఎంత హ్యాపీగా చెప్తుందా మహా తల్లి. అవి మంచి హృదయాలు కావు, ఇవి మంచి మనస్సులు కావు. మంచి మనస్సు, మంచి హృదయము భర్త చెడిపోతున్నప్పుడు కన్నీటితో ప్రార్థన చేసేది మంచి మనస్సు. భార్య గయ్యాలిగా తయారవుతున్నప్పుడు ద్వేషించేది కాదు. ఆ గయ్యాలిగా ఉన్నటువంటి భార్య రక్షించబడాలని కన్నీరు కార్చి ప్రార్థన చేసే భర్తున్నాడు చూసారా, అతను మంచి మనస్సు కలవాడు. అత్త మంచిది కాకపోవచ్చు, కోడలు మంచిది కాకపోవచ్చు, అల్లుడు మంచోడు కాకపోవచ్చు, మామ మంచోడు కాకపోవచ్చు. అయినప్పటికీ కూడా అత్త మార్పు, కోడల్లో మార్పు రావాలని కన్నీటితో ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు చూసారా, అది మంచి మనస్సు. నీ హృదయం నిజంగా మంచిదైనట్లయితే నువ్వు నశించిపోతున్న నీ కుటుంబ సభ్యుల కోసం కన్నీళ్లు కారుస్తావు, ఏడుస్తావు, విలపిస్తావు. అడుగుతున్నాను, ఎంతకాలం అయింది నశించిపోతున్న నీ కుటుంబ సభ్యుల కోసం నువ్వు కన్నీరు కార్చి ఎంతకాలం అయింది? నశించిపోతున్న ఆత్మల కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఎంతకాలం అయింది? అడుగుతున్నా, ఒకసారి ఆలోచించు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనం. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రములు కన్నీళ్లు విడుచున్నట్లు నా తల జలమయముగాను నా కన్నులు కన్నీటి ఊటగా ఉండునుగాక. ప్రవక్త అయినటువంటి యిర్మీయా అంటున్నాడు, నా కళ్ళ ముందు నా ప్రజలు నశించిపోతున్నారు, నా కళ్ళ ముందు నా జనులు నశించిపోతున్నారు. వాళ్ళని చూస్తున్నప్పుడు ఏమిటట, దివారాత్రము కన్నీరు విడుచున్నట్లు నా తల జలమయము గాను నా కన్నులు కన్నీటి ఊటగాను ఉండునుగాక. నీలో దేవుడు ఉన్నట్లయితే, ఆ దేవుని మనస్సు నువ్వు కలిగి ఉన్నట్లయితే, నీ చుట్టూ నశించిపోతున్న నీ కుటుంబ సభ్యులను చూసినప్పుడు నువ్వు కన్నీళ్లు కారుస్తావు, ఏడుస్తావు. విరిగిన నలిగిన మనస్సు ఎవరు కలిగి ఉంటారో వాళ్ళు తమ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు కన్నీళ్లు కారుస్తారు. పాడైపోతున్న కొడుకు, పాడైపోతున్న కూతురు, పాడైపోతున్న భర్త, భార్య ఉన్నప్పుడు వాళ్ళు కన్నీళ్లు కారుస్తారు, ఏడుస్తారు. అడుగుతున్నాను తల్లి, అడుగుతున్నాను తండ్రి, ఎంతకాలం అయింది కన్నీళ్లు కార్చి? ఎంతకాలం అయింది నువ్వు విలపించి నీ కుటుంబం కోసం ప్రార్థన చేసి? దేవుడు ఏర్పరచుకున్నవాడు ఏమంటున్నాడు? నశించిపోతున్నటువంటి నా ప్రజలను చూస్తున్నప్పుడు నా తల జలమయముగాను నా కన్నులు కన్నీటి ఊటగా ఉండునుగాక.
ఆ తర్వాత 17వ వచనం, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఆలోచించుడే, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడే, వారిని పిలువనంపండి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపండి. మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. మనము వలసబోతిమే, సిగ్గు నొందితిమే, వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశము విడవవలసి వచ్చనే అని సియోనులో రోదన ధ్వని వినపడుచున్నదే. స్త్రీలారా, యెహోవా మాట వినండి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాటను ఆలకించండి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరి కొరకు ఒకరు అంగలార్చు విద్య నేర్పండి. వీధులలో పసి పిల్లలు లేకుండా, రాజమార్గములలో యవ్వనస్తులు లేకుండా వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నదే, మన నగరులో ప్రవేశిస్తుంది, మరణం వస్తుంది. పసిపిల్లలను ఆ మరణము కబలించి వేస్తుంది, యవనస్తులను ఆ మరణము నాశనం చేస్తుంది. మన కుటుంబాల్లోనికి, మన గృహాల్లోనికి, మన వీధుల్లోనికి, మన కిటికీల్లోనికి శాపము రాబోతుంది, మరణము రాబోతుంది, నష్టము రాబోతుంది, కష్టము రాబోతుంది. శత్రువు తాను పన్నిన పన్నాగములో మన బిడ్డలు బలి కాబోతున్నారు. ఏడ్చేవారిని పిలవండి, కన్నీరు కార్చేవారిని పిలవండి. సహోదరి సహోదరులు, అమ్మలారా, నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. ఈరోజు బిడ్డల కోసం ఏడ్చే తల్లులు కావాలి. విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనము, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించున్నట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసి పిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుమో. బిడ్డల కోసం, బిడ్డల బాగు కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, బిడ్డల బ్రతుకు కోసం కన్నీళ్లు కార్చేవాళ్ళు కావాలి.
దేవుడు అంటున్నాడు, కన్నీళ్లు కార్చడం నేర్చుకోండి, విలపించి ప్రార్థించటం నేర్చుకోండి. నాశనం రాబోతుంది, నష్టం రాబోతుంది. నరకానికి చేర్చేటటువంటి సైతాను ఉచ్చులో, సైతాను యొక్క కుచ్చులో బిడ్డలను కబలించబోతుంది. బిడ్డల కోసం కన్నీరు కార్చేవాళ్ళు లేవాలి. రే ఈ మొదటి జామున లేచి నీ బిడ్డల కోసం కన్నీళ్లు కార్చు. కన్నీళ్లు కార్చేవాళ్ళు కావాలి. బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం కన్నీళ్లు కార్చే తల్లులు తండ్రులు కావాలి. మీరు కన్నీళ్లు కారిస్తే, మా కోసం ఏడిస్తే మా జీవితాలు బాగుంటాయి, మా బ్రతుకులు బాగుంటాయి, మా జీవితాలు, మా బ్రతుకులు, మా భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది. అమ్మా నాన్న, నువ్వు ఏడవడం మానేసినట్లయితే, నువ్వు కన్నీళ్లు కార్చడం మానేసినట్లయితే మా బ్రతుకులు అడుగంటిపోతాయి అని మన బిడ్డలు వచ్చి చెప్పక మునిపే కన్నీటితో ప్రార్థన చేసే తండ్రిగా తల్లిగా మనం ఉంటే ఎంత బాగుంటుంది. దేవుడు అంటున్నాడు, పిలవండి. కన్నీరు కార్చి ప్రార్థన చేసే తల్లులను పిలవండి, కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసే తండ్రులను పిలవండి. వారి కన్నీటి ప్రార్థన వల్లే నాశనాన్ని వాళ్ళు తరిమేయగలుగుతారు, వారి బిడ్డల్ని వారు కాపాడుకోగలుగుతారు. పిలవండి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? మా బిడ్డలను, అనగా మీ బిడ్డలను, మా బిడ్డలను మా కన్నీటి ప్రార్థనతో కాపాడుకుంటాము అన్న తండ్రి తల్లి ఉన్నట్లయితే మీరు ఉన్న చోట మోకరిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు అధికం కావడం వల్ల వాటినే చూస్తూ సంతోషిస్తున్నాం. కానీ మా చుట్టూ ఉన్న సమాజం పాడైపోతున్నప్పుడు, మా బంధువులు నశించిపోతున్నప్పుడు, మా బిడ్డలే లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు చాలా ఈజీగా తీసుకుంటున్నామే కానీ అయ్యా కన్నీటితో ప్రార్థన చేయలేకపోతున్నాం. ఎంతో కొంత సోమరితనానికి నాయనా మేము దాసోహం అయిపోయాం. మమ్మల్ని క్షమించండి అయ్యా. యిర్మీయాకు కలిగిన మనస్సు మాకు దయచేయి. నశించిపోతున్న తన ప్రజలను చూసినప్పుడు తన తల జలమయముగాను తన కళ్ళు కన్నీటి ఊటగాను ఉన్నాయట. అటు జీవితం మాకు దయచేయ్యా. రోధించే మనస్సు, కన్నీటితో ప్రార్థించే హృదయం నాయన మాకు దయచేయి. తల్లిగా తండ్రిగా బిడ్డల కోసం కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయటం అత్యవసరం. కన్నీటి ప్రార్థన మా జీవితంలో కనుమరుగు కావడానికి వీల్లేదు. మా హృదయాన్ని మెత్తన చేయి నాయన. విరిగిన నలిగిన మనస్సు నాకు దయచేయి. మా బిడ్డల చుట్టూ కంచె వేయి నాయన. నీ రెక్కల చాటున మా కుటుంబాన్ని దాచిపెట్టయ్యా. సైతాను యొక్క తంత్రముల నుండి మమ్ములను భద్రపరచు. తుది శ్వాస వరకు నిన్నే సేవించే, నీ కొరకే జీవించే, నీలా జీవించే జీవితాన్ని ప్రసాదించు నాయనా. మా ప్రార్థన ఆలకించినందుకు నీకే మహిమ, నీకే ఘనత యుగ యుగములో చెల్లునుగాక. యేసు నామం పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.